హాయ్ అండి, నమస్తే. Welcome back to Mani Sreemani channel. ఇవాళ నేను చిత్రాన్నం చేస్తున్నా. అంటే మా సైడ్ చిత్రాన్నం అంటారు, లెమన్ రైస్, ఇంకొకటి ఏదో అంటారు, పులుసన్నం అంటారు, అంటే కడప సైడ్ వాళ్ళు. సో నేను ఈరోజు లెమన్ రైస్ చేయడానికి ఇలా రైస్ని తీసుకున్నాను ఒక బౌల్లోకి. చూడండి, రైస్ ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. సో ఇలా పొడి పొడిగా రావాలంటే మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు రైస్లో కాస్త ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇలానే ఉండాలి. మెత్తగా అయిపోతే లెమన్ రైస్ అన్నది ఏం బాగోదు. ఇప్పుడు మనం ఈ రైస్లోకి నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని ఇలా పిండుకోవాలి. లెమన్ రైస్ ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి ఇష్టం. సో మాకు తెలుసు కదా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది చేస్తే లెమన్ రైస్ అన్నది అక్కడక్కడ చేదు తగులుతూ ఉంటుంది. కొంతమంది చేస్తే ఈ నిమ్మకాయ స్మెల్ కూడా, అంటే ఆ ఫ్లేవర్ కూడా మంచిగా తినేటప్పుడు వస్తుందన్నమాట. నిమ్మకాయ పిండుకున్న తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ రైస్ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే ఇలానే చేస్తా. ఇక్కడ రైస్ అన్నది వేడిగా ఉండకూడదు, చల్లబడాలి, పూర్తిగా చల్లబడాలి. చూడండి, ఆ నిమ్మకాయ సాల్టు ఇవి రెండు వేసాం కదా, నిమ్మకాయ రసం అది ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ నిమ్మకాయ వేసి చేస్తాం కదా మనం, దీన్ని వచ్చేసి చిత్రాన్నం అంటారు. అదే మనం చింతపండు అలా వేసి చేసేదాన్ని పులిహోర అంటారు. చాలామంది ఈ లెమన్ రైస్ను కూడా పులిహోర పులిహోర అంటూ ఉంటారు. బట్ అంటే మా సైడ్ చెప్తున్నా, అంటే ఒక్కో సైడ్ ఒక్కో విధంగా పిలుస్తూ ఉంటారు. సో లెమన్ రైస్ చేసేది ప్రతి ఒక్కరికి వచ్చు, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటూ ఉంటారు. మరి నువ్వు ఎందుకు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? లేదు, నేను చేస్తున్నా కదా, వీడియో తీద్దాము, నేను ఎలా చేస్తాను అన్నది, అందుకోసం వీడియో తీస్తున్నా.
ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలి. మా ఇంట్లో నేను పులిహోర చేసినప్పుడు కాస్త పులిహోర తినేటప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయ లెమన్ ఫ్లేవర్ అన్నది మంచిగా తెలుస్తుందన్నమాట. సో లెమన్ రైస్ చేసుకునేటప్పుడు కాస్త నిమ్మరసం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అన్నవి మస్ట్. ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి పల్లీలు ఒకరు తింటారు, అంటే ఇద్దరు తింటారు, మా బాబు పాప ఇద్దరు తింటారు. సో పల్లీలు కాస్త ఎక్కువ వేసాం. ఇప్పుడు పల్లీలు వేసాక కాస్త ఆవాలు వేసుకున్నా, అలాగే కాస్త జీలకర్ర, అలానే పచ్చిశనగపప్పు వేసుకున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను క్యాషు వేస్తున్నా. క్యాషు వేసాక కొద్దిగా కరివేపాకు. ఇక్కడ పప్పులు మాడకూడదన్నమాట, వీటిని దోరగా వేపుకోవాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. చూడండి, ఇలా పసుపు వేసాక చాలాసేపు ఉంచకూడదన్నమాట, ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, ఈ పోపుని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, నిమ్మకాయ రసం, సాల్టు ఇవన్నీ అందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కనిపిస్తుందా? ఇలా కలుపుకోవాలి. ఇది గరిటెతో అయితే సరిగ్గా కలవదు, సో ఇలా చేత్తో కలుపుకోవాలి.
మనం సాల్ట్ ఇందులోనే యాడ్ చేసుకున్నాం కాబట్టి పోపులో యాడ్ చేసుకోకూడదు సాల్ట్. సో రైస్లోనే యాడ్ చేసుకోవాలి. చూడండి, మన లెమన్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, క్యాష్యూ, ఈ పల్లీలు ఇవి మాడిపోకూడదు, ఈ విధంగానే వేపుకోవాలి. అంతేనండి, మన lemon rice ready. So lemon rice video మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు కూడా లెమన్ రైస్ ఏ విధంగా చేస్తారో కమెంట్ చేయండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తూ ఉంటారు. అవన్నీ వేస్తే ఈ లెమన్ ఫ్లేవర్ని అవన్నీ డామినేట్ చేస్తాయి అని నా ఫీలింగ్ అనమాట. సో నేను అవన్నీ వేయను. పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవి మాత్రం ఖచ్చితంగా వేస్తా. అంతేనండి మన వీడియో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.